சந்திரண்ணா நீ சைடு ஆவல்கதண்ணா சந்திரண்ணா என்லி அண்ணா கொஞ்சம் சைட்ராவாண்ணா ஆடபெட்டினா மேடம் ஒன் சேகர் ஆடவுண்ண பக்கிற அண்ணா மேடம் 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 குமார స్ అయిపోతున్నారు వాళ్ళకి ఇచ్చేసి చక్కడ చక్కడ పెట్టే ఓకే ఎవరు నన్ను చూస్తాన్నారు

కూగా ఉన్నారు కెమెరా చూస్తా వచ్చేసండి హలో తారం కిందండియా తారం కింద

ಅಮ್ಮಾ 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 ಮೇಡಂ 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 ನೋಡಿ ಸರ್ ಕೊಡ್ತೀನಿ ಜೋರ ಕಟ್ ಆಗ್ತಾ ಕರೆ ಅನುಮ್ದೆ ಕೊರಾಸೆ ಆಗ್ತೀರೋ ಮೇಡಂ ಮೇಡಂ ಏನ್ ಸಿಕ್ಕಿದೆ ನೋಡಿ ಮೇಡಂ ನಾನು ದಿಸ್ತ ನಾನು ಶಿಡ್ಡಿ ಶಿಡ್ಡಿ ಓಕೆ हे गा वचन मा हे रे रे बाबु इशारा गेट देखि गाई गन मारले फोटो त कएन भयो ए भन्दै छ नि के हो यार फोन दिस हे रे रे बाबु मेरो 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 सर मेरो न हे सही देखि सर दिस

అలాగే లిక్ ఫామ్ గారి దర్శనం చాలా బాగా అయింది ఆ అదృష్టం మాకు కలిగింది కాబట్టి చాలా సంతోషంగా ఉంది మనకి మామూలుగా కూడా ఏమైనా స్టార్ట్ చేసే ముందు ఒక పని అయిన తర్వాత అయినా జస్ట్ మామూలుగా ఒక అలవాటు అనుకుంటుంది తిరుపతి రావాలని అలాగే ఇవాళ వచ్చానని చాలా సంతోషంగా అనౌన్స్ అయినండి దాని తర్వాత ఇంకా ఈవెన్చు అన్ని అనౌన్స్ చేసుకుని వాళ్ళు Thank you. Thank you so much.